ధనుర్మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. దీన్నే సంక్రాంతి నెలపట్టు అంటారు. ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమై జనవరి పద్నాలుగో తేదీ వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవి కాబట్టి ఈ ధనుర్మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. కాబట్టి ధనుర్మాసంలో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ధనుర్మాసం విశిష్టత, ధనుర్మాసం పూజా నియమాలు, అలాగే ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ధనుర్మాసం నెల రోజులు దేవతలకు ఒక బ్రహ్మ ముహూర్తం సమయంగా భావిస్తారు. సాధారణ రోజుల్లో చేసే పూజల కంటే ఈ ధనుర్మాసంలో చేసే పూజల ఫలితం వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తి స్వరూపమైన శ్రీకృష్ణుణ్ణి అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ఈ నెలలో శ్రీకృష్ణుణ్ణి పూజించడం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఇంట్లో దీపారాధన చేసేవారు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలోనే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసి రంగురంగుల ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేయాలి. ధనుర్మాసంలో శ్రీకృష్ణుని విగ్రహం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా ఉదయం పూజలో తప్పనిసరిగా శ్రీకృష్ణుడికి నైవేద్యంగా నెయ్యి బెల్లంతో చేసిన పరమాన్నం లేదా పొంగల్ని నివేదించండి. సూర్యోదయ సమయంలో విష్ణు సహస్రనామాలు లేదా భగవద్గీత చదవడం మంచిది. అలాగే ఈ ధనుర్మాసం నెల రోజులు తులసి కోటను కూడా ఎక్కువగా పూజించాలి. తులసి కోట ముందు ముగ్గు వేసి ముగ్గుపైన దీపం వెలిగించి తులసికి ప్రదక్షిణలు చేస్తే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనుర్మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ నెలలో విష్ణుమూర్తిని పూజించే భక్తులు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారం తినకూడదు. ఇక ధనుర్మాసంలో చేసే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ప్రతిరోజు ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో భోజనం స్వీకరించాలి. ఉపవాసం చేయలేని వారు మాంసాహారం అలాగే ఉల్లిపాయ వెల్లుల్లికి దూరంగా ఉండండి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో పూజ అయిన తర్వాతే నీరు కానీ ఆహారం కానీ తీసుకోవాలి. పూజకు ముందు ఏమీ తినకూడదు. ఈ నెల రోజులు భక్తితో ఉండాలి. అంతేకాని ఇతరులను నిందించడం, కోపగించడం చేయకూడదు.
ఈ ధనుర్మాసంలో తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేవాలి. ఇక ఈ ధనుర్మాసంలో పొరపాటును కూడా పగటిపూట నిద్రపోకూడదు. ఈ ధనుర్మాసంలో గృహ నిర్మాణాలు, పనులు, వివాహాలు వంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఈ ధనుర్మాసంలో దైవకార్యాలు ఎక్కువగా చేయాలని, శుభకార్యాలు చేయకూడదని నమ్ముతారు. ధనుర్మాసంలో చేయకూడని శుభకార్యాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ నెలలో వివాహాలు చేయకూడదు. ధనుర్మాసంలో వివాహాలు చేస్తే భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. అలాగే గృహప్రవేశాలు, శంకుస్థాపన, పూజలు కూడా చేయకూడదు. అద్దె ఇళ్లలోకి కూడా మారకూడదు. ఈ నెలలో చేసే గృహప్రవేశాల వల్ల ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ మీ వ్యాపారాల్లో నష్టాలు ఏర్పడతాయి. అలాగే పుట్టు వెంట్రుకలు తీయించడం, చెవులు కుట్టించడం చేయకూడదు. కానీ అన్నప్రసన్న వేడుకలు మరియు శ్రీమంతం వేడుకలు నిర్వహించవచ్చు. ధనుర్మాసంలో దీపారాధన చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ధనుర్మాస వ్రతాన్ని చేసేవారు ఈ నెల రోజులు నేల మీద పడుకోవడం మంచిదని పండితులు చెబుతున్నారు. ధనుర్మాసంలో చేసే నదీ స్నానాలకు అశ్వమేధ యాగం చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో బ్రహ్మముహూర్తం సమయంలో విష్ణు దేవాలయంలో దీపాలు వెలిగిస్తే వెయ్యి ఏళ్ల పాటు విష్ణుమూర్తిని పూజించినంత ఫలితం దక్కుతుంది. మనలో చాలామందికి ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయి. అలాంటి వారు ఈ ధనుర్మాసంలో విష్ణు ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని వీలైనంత ఎక్కువగా దర్శించుకోండి. మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా నశించి మంచి రోజులు ప్రారంభమవుతాయి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ధనుర్మాసంలో గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారంగా పచ్చిగడ్డి తినిపించండి. అలాగే పేద పిల్లలకు పాలు మరియు పండ్లు దానం చేయండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. విష్ణుమూర్తికి తులసి దళాలతో అర్చన చేస్తే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మరియు వ్యాపారాల్లో లాభాలు కలగాలంటే ఈ ధనుర్మాసం నెల రోజులు గోవిందనామాలు ఎక్కువగా చదవండి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలిసి వస్తాయి. ఈ ధనుర్మాసం నెలలో డిసెంబర్ ముప్పైవ తేదీన ముక్కోటి ఏకాదశి వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశుల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మీ జన్మ ధన్యమైనట్లే. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే చాలు, ఎలాంటి కోరిక అయినా సరే నెరవేరుతుంది. వివాహ దోష నివారణకు ఆలయాల్లో నిర్వహించే గోదాదేవి కళ్యాణం రోజు అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పిస్తే వివాహం కుదురుతుంది. పెళ్ళైన ఆడవారికి సుమంగళ యోగం కలుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ నెలలో శ్రీకృష్ణుని పూజించి పరమాన్నం నివేదిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే శ్రీకృష్ణుడి ఆలయంలో అన్నదానం లేదా పెన్నులు, పుస్తకాలు దానం చేయడం ద్వారా గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి సమీపంలో ఉన్న విష్ణు దేవాలయంలో శుభ్రం చేసి ముగ్గులు వేయండి. జన్మ జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించిన రోజు ధనుర్మాసం ప్రారంభమై మకర సంక్రాంతి వరకు ధనుర్మాసం ఉంటుంది. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కాబట్టి తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఉదయం సుప్రభాత సేవకు బదులుగా తిరుప్పావై పఠిస్తారు. ఈ ధనుర్మాసంలో స్త్రీలు తెల్లవారుజామునే తలస్నానం చేసి శ్రీకృష్ణుని పూజిస్తూ పరమాన్నం నివేదించి తిరుప్పావై పాటలు పాడాలి. ప్రతిరోజు శ్రీకృష్ణుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరి వివాహం కాని వారికి వివాహం కుదురుతుందని, అలాగే దారిద్ర్య బాధలు తొలగిపోయి డబ్బు పరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారని పండితులు చెబుతున్నారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.